Dasara ఉత్సవాలకు ఇంద్రకీలాద్రికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కనకదుర్గ అమ్మవారి దర్శనం కోసం పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఈసారి దసరా ఉత్సవాలకు ఆలయ అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. సాంకేతికతను వినియోగిస్తున్నారు. తాజాగా ఉత్సవాల సమాచారం, సేవల గురించి మొబైల్ యాప్ చాట్ బోట్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. దసరా రెండు వేల ఇరవై ఐదు అనే పేరిట ప్లే స్టోర్, యాప్ స్టోర్లో యాప్ ఉంది. భక్తులకు అవసరమైన అన్ని సేవలు, వివరాలు అందులో ఉంచారు. ఇంద్రకీలాద్రిపై భక్తులకు ఆలయ అధికారులు పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల వేళ కొండకు వచ్చే భక్తులకు అన్ని రకాల సేవలు, సమాచారం అందించేందుకు చాట్ బాట్ సేవలను ఈ నెంబర్తో అందుబాటులోకి తీసుకువచ్చారు. దీన్ని ఏఐ ఆధారిత సంభాషణ వేదికగా రూపొందించారు. ఈ నెంబర్ను మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత మీ వాట్సాప్లో అమ్మ లేదంటే హాయ్ అనే మెసేజ్ చేయాలి. వాట్సాప్లో మెసేజ్ చేయగానే తెలుగు, ఆంగ్లం ఏ భాషలో సమాచారం కావాలని అడుగుతుంది. తర్వాత మెయిన్ మెనూ ఆప్షన్ కనిపిస్తుంది. దానిని టచ్ చేస్తే వరుసగా దర్శనం, విరాళాలు, గ్రీవియన్స్, సదుపాయాలు, సేవలు, పండుగలు వంటి ఆప్షన్లు కనిపిస్తాయి. వాటిలో దేనినైనా టిక్ చేస్తే ఆ వివరాలన్నీ మొత్తం మెసేజ్ రూపంలో వస్తాయి. యాప్లో సేవలన్నీ చాట్ బోట్లోనూ అందుబాటులో ఉంచారు. దర్శన సమయాలు, టికెట్లు కొనుగోళ్లు, విఐపి దర్శనాలు, పూజలు షెడ్యూల్ సంబంధించి వివరాలు అందుబాటులో ఉంచారు. అమ్మవారి అలంకారాలు, వాటికి సంబంధించిన ఫోటోలతో పాటు ప్రసాదాల కౌంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్కడ రద్దీ పరిస్థితి తెలుసుకోవచ్చు. ఇక అన్నప్రసాదం హాళ్ల వివరాలు, real time queue line updates సైతం ఇస్తారు. దేవస్థానం బస్సులు, వాటిని లైవ్ ట్రాకింగ్ చేసుకునే సౌకర్యం ఉంది. పార్కింగ్ సమాచారం, మ్యాప్ నావిగేషన్ సౌకర్యం కల్పించారు. ఈసారి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్నాయి. దసరా సందర్భంగా నిర్వహించే శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈసారి ఏఐ టెక్నాలజీని పెద్ద ఎత్తున వినియోగించేలా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.